అలికి విడిచిన గడప దాటడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. ఇంట ముగ్గులు లేని ఇంట నోజూచి ఆ ఇంట నడవడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? అవునండి, నేను నిద్ర లేవగానే వీధి గుమ్మం ముందు పోచా చేసి ఇప్పుడే ముగ్గు పెట్టానండి. నేను పాచి చేసి ముగ్గు పెడుతూ ఉండగా పాడుకున్న పాట మా అత్తగారు కీర్తిశేషురాలు సత్యవతి గారు ప్రతిరోజు పాడుతూ ఉండేవారండి. అది వింటూ వచ్చిన నాకు పాచి చేసినప్పుడల్లా ఇది పాడుకోవడం అలవాటైపోయిందండి. ఈ పాట వెనక ఉన్న సందర్భం ఏంటంటే, మహాభారతంలో ధర్మరాజు రాజసూయ యాగం చేసినప్పుడు వచ్చిన లక్షలాది అతిథులకు భోజనాల పర్యవేక్షణ భీముడు చూసేవాడు. అప్పుడు lakshmi devi అక్కగారైన దరిద్రదేవత జ్యేష్ఠాదేవి తాను కూడా పరివారంతో నట్టింట విస్తర్లు తానే వేసుకుని కూర్చుందిట. అప్పుడు భీముడు నట్టింట ఇది తగునా అని ఆ విస్తర్లు తీసేశాట. దానికి కోపించి జ్యేష్ఠాదేవి, ఏ సంపద గర్వంతో ఇలా చేశావో ఆ సంపదలు పోయి నీవు ఒక రోజున చాటలో బియ్యం చెరుగుకునే స్థితికి వస్తావు అని శపిస్తుంది. ఆ శాపవశాత్తు ధర్మరాజు జూదంలో ఓడడం, అక్కడే ఉన్న జ్యేష్ఠాదేవి ఇప్పుడు నేను నీ పైన గెలిచాను అని చెల్లెలు లక్ష్మీదేవిని ఇక ధర్మరాజును విడిచి వచ్చేయి, అతను అతని వెంట భీముడు నా వశమయ్యారు అంటుంది. అప్పుడు lakshmi devi తాను స్థిర నివాసం ఏర్పరచుకునేందుకు గల అన్ని లక్షణాలు ధర్మరాజులో ఉన్నాయి, ఆ ధర్మనందనుని ఎలా విడువగలను అని ఇలా వాపోతుంది. అలికి విడిచిన గడప దాటడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. దివ్యలేని గృహము చూడడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. ముగ్గులేని ఇంట నడువడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. నీరాడలేనింట నిలువడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. ఆడి మిగుల జలము ఆడడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. కట్టి వీడిన వస్త్రంబు కట్టడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. కులుకు పలుకులు సభను పలుకడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. పంక్తిలో భేదంబు చూపడే రాజు, ఆ ధర్మనందనుని ఎడబాయలేనే.
జంటగా పెండ్లిండ్లు సలపడే రాజు ఆ ధర్మనందనుని ఎడబాయలేనే. వాడిపోయిన పూలు వాడడే రాజు ఆ ధర్మనందనుని ఎడబాయలేనే అంటూ lakshmi devi ధర్మరాజుని వీడలేక విడిచి వెళ్ళిపోవడము, పాండవుల అరణ్యవాసము, ఆ తర్వాత అజ్ఞాతవాసంలో భీముడు వంటవాడిగా మారువేషంలో విరాటరాజు కొలువులో చేరి చేటలో బియ్యం చెరగడము జ్యేష్ఠాదేవి శాపవశాత్తు జరిగిందిటండి. lakshmi devi అంటే డబ్బు బంగారమే కాదండి, సంతానము, వారి వృద్ధి, కీర్తి, గౌరవము, జయము కూడా లక్ష్మీప్రదములే. అందుకని lakshmi స్థిర నివాసానికి ఎలా ఉండాలో ధర్మరాజుని ఉదహరించి చెప్పింది ఈ పాట. మా అత్తగారి ధర్మమా అని నేను ఈ పాట రోజు పాడుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.